శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికకు సంబంధించి ఈ రోజున వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆసక్తికర విషయం తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్లో వెంకటేశ్వర స్వామికి సంబంధించి పరమ పవిత్రమైన ప్రదేశాలు రెండు ఉన్నాయి. అది పెద్ద తిరుపతి, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. అలాగే చిన్న తిరుపతి అంటారు. ఆ చిన్న తిరుపతి అంటే ఏంటంటే ద్వారకా తిరుమల, ఏలూరుకి అతి సమీపంలో ఉన్నటువంటిది ద్వారకా తిరుమల. ఈ రోజున ఆసక్తికరమైన అంశం ఏంటంటే ద్వారకా తిరుమల గురించి చాలా ముఖ్యమైనటువంటి విశేషాలు తెలుసుకుందాం. ద్వారకా తిరుమల చరిత్ర అనగానే చాలామందికి తెలిసిందే, కానీ ఆలయంలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకతల గురించి నేను మీకు వివరిస్తాను, క్లుప్తీకరిస్తాను. మామూలుగా ప్రతి ఆలయంలో కూడా విగ్రహమూర్తికి మూల విరాట్ అంటే దేవుడి విగ్రహం ఒక్కటే ఉంటుంది. కానీ గర్భాలయంలో రెండు మూల విరాట్లు ఉండి నిత్య పూజలు అందుకోవటంతో పాటు ప్రతి సంవత్సరం కూడా రెండుసార్లు బ్రహ్మోత్సవాలు జరగటం ద్వారకా తిరుమల ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. అలాగే మరి ఆలయ చరిత్ర మనకు తెలిసిందే. ద్వారకా మహర్షి ఘోర తపస్సు చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రసన్నం చేసుకున్నాడని, ఆయన తపస్సుకు మించి ప్రత్యక్షమైన స్వామివారు ఏ వరం కావాలని అడగ్గా ద్వారకా మహర్షి స్వామి నీ పాదసేవ చాలు అని చెప్పారని, దాంతో ఆ మహర్షి కోరిక మేరకు స్వామివారు అక్కడ స్వయంభూగా వెలిశారని మనకు తెలిసిందే. అయితే ద్వారకా మహర్షి చాలా కాలం తపస్సు చేసిన కారణంగా ఆయన చుట్టూ పుట్ట ఏర్పడటంతో స్వామివారి పాదాలు కూడా పుట్టలో ఉండిపోయి ఉదరం నుండి పైభాగం మాత్రమే దర్శనం ఇచ్చేది ఆ రోజుల్లో. దాంతో పాపం భక్తులు స్వామివారిని కొలిచేందుకు కుదిరేది కాదు. అసలు పాదసేవ ఎంతో అత్యంత ప్రాధాన్యం కదా, అది లేకుండా ఎలా అని చెప్పి అనుకుంటూ ఉండేవాళ్ళంట భక్తులు. ఉదరం నుంచి స్వామివారిని దర్శించటం కాదు, పాదాల నుంచి కదా దర్శనం చేసుకోది అని అనుకుంటూ ఉండంగా కొంతకాలానికి పాపం ఋషులు కూడా స్వామివారిని, స్వామి నీకు పూజ ఎలా చేయాలని వేడుకోగా మరొక మూర్తి అంటే మరొక విగ్రహాన్ని ప్రతిష్ఠించవలసిందిగా స్వామివారు ఆదేశించారట. దీంతో ఋషులు తిరుమల అంటే పెద్ద తిరుపతి నుండి ప్రత్యేక పూజలు చేసి అక్కడి నుండి ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి స్వయంభూ వెలిసిన స్వామివారి విగ్రహం వెనుక భాగంలో పాదసేవ కోసం ప్రతిష్ఠించారు. అలా ద్వారకా తిరుమల గర్భాలయంలో రెండు ధ్రువమూర్తులుగా స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారు. ద్వారకా మహర్షి తపస్సు వల్ల ఆవిర్భవించిన విగ్రహం ఒకటి కాగా, తిరుమల నుండి తెచ్చినటువంటి విగ్రహం మరొకటి ఉండటం వల్ల రెండు పేర్లతో ఈ క్షేత్రం ద్వారకా తిరుమలగా ప్రసిద్ధి చెందింది. మరి రెండు మూల విరాట్లు ఉండటం వల్ల ఇక్కడ రెండుసార్లు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి.
మామూలుగా దేవాలయాల్లో విగ్రహాలు తూర్పు లేదా పశ్చిమ ముఖంగా ఉంటాయి. కానీ ద్వారకా తిరుమలలో స్వామివారు దక్షిణాభిముఖంగా ఉంటారు. అలా ఎందుకంటే ద్వారకా మహర్షి ఉత్తర దిక్కుగా కూర్చొని తపస్సు చేయటం వల్ల ఆయనకు ఎదురుగా స్వామివారు ప్రత్యక్షం కావటంతో ఇక్కడ స్వామివారు దక్షిణముఖంగా దర్శనమిస్తారు. మామూలుగా ప్రతి దేవాలయంలో విగ్రహానికి అభిషేకం చేస్తారు కదా, కానీ ద్వారకా తిరుమలలో ఎప్పుడూ స్వామివారికి అభిషేకం చెయ్యరు. ఎందుకంటే స్వామివారి విగ్రహం కింద ద్వారకా మహర్షి తపస్సు చేసిన పుట్టుంది కదా, ఇప్పటికీ ఆ పుట్టుంది, అందుకనే అభిషేకం చేయరు. ఒకవేళ పొరపాటున అనుకోకుండా అక్కడ చిన్న నీటి చుక్క పడితే కోణిజులు అంటే ఎర్రచెములు ఇప్పటికి కూడా విపరీతంగా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. మనం ఒకసారి చూస్తే మనకే తెలుస్తుంది. మరి కొన్ని ముడుపులు మనం పెద్ద తిరుపతిలో ఇచ్చుకోలేనటువంటి ముడుపులు ఏమైనా ఉంటే ద్వారకా తిరుమలలో ఇచ్చుకుంటే స్వామివారికి తీరిపోతుందంట. ఇద్దరిని కూడా చిన్న తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని, పెద్ద తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని ఇద్దరిని కూడా సోదరులుగా భావిస్తూ ఉంటారు, చిన్న ఆయన పెద్ద ఆయన అని. కానీ మంత్ర ప్రభావం, యంత్ర ప్రభావం కలటువంటి క్షేత్రంగా ద్వారకా తిరుమల సుప్రసిద్ధమైనటువంటిది. మరో తిరుపతిగా కూడా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడికి దేశ విదేశాల నుంచి ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారిని ఆరాధిస్తారు. కాబట్టి ఈ రోజున ద్వారకా తిరుమలకు సంబంధించినటువంటి ఆసక్తికరమైన అంశాలను Naarumanchi నోట ఓ మంచి మాటలు విందాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.